పోలీస్ స్టేషన్లో పోలీసులపై వైసిపి,నేత సతీష్ రెడ్డి ఆగ్రహం. పులివెందులలో వైసీపీ ఎమ్మెల్సీ నేతలపై దాడికి పాల్పడిన టీడీపీ శ్రేణులను అరెస్ట్ చేయాలని డిమాండ్.
అయితే న్యాయమైతే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్నంతా
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు, ఏ కాదు కాదు, no, what are you trying to tell? No, no, this not the visit.
చెప్పండి చెప్పండి.
కాదు కాదు కాదు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడింది గత కాదు కాదు కాదు, మీరు మాట్లాడండి టోన్ what.
కాదు కాదు కాదు
ఇప్పుడు you are here to protect the law and order.
కాదు కాదు. Whatever what I'm telling మీరు, no, you are you are misunderstanding my words.
You are here to save the voiceless. No, no, but what you are telling is గతము గితము.
No, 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 మీరు మీరు వినండి, మీరు వినండి.
ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, నా డ్యూటీ నేను చెప్తున్నాను, అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడ ప్రాణాలు, మానాలు, ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
అదంతా మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
నేను ఇస్తాననేదా ఇదేది మీరు
మీరు వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
ఊహించుకుంటే తప్పదండి. మీరు మాట్లాడేది, మీరు ఏ రకంగా మాట్లాడితే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పిన దాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి మీరు కూడా.
గతము కాదు కాదు, వాట్ ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ, ఈ రోజు అండి మీరు.
లేదు, ఇక్కడ వినండి మీరు.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు ఇక్కడ మాట్లాడద్దు మీకు. నేను చెప్తున్నా, ఇక్కడ ఏం మీరు Pulivendula ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి మీరు.
Today it is your duty to protect the law and order here, but you are talking about something. నిన్న మన గురించి ఏమో మాట్లాడుతున్నారు మీరు.
మీరు ఏదో మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇక్కడే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నా నేను?
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు, ఏం రాజకీయం ఏమన్నా ఇది?
MP has
sir,
కాదండి, మీరు మాట్లాడేది కాదు కాదు.
నేను చెప్తున్నాను, బాగున్నాయి అంటున్నాము.
సార్, ఒక్క నిమిషం. సార్, ఒక్క నిమిషం.
శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయి.
అంటే తలకాయలు పోతే.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.